అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరం. ఒక రోజు ఇట్లా వస్తుంది నేను అసలుకే అనుకోలే అసలు, ఎందుకంటే పరిస్థితి అట్లుంది. ఎట్లనో మరి ఆ టైర్లు అయితే ఎయిర్ వచ్చినా తెలియదు, అదైతే ఒకసారి చెక్ చేపియాలి. అది మరి పని చేస్తాయా పని చేయ అనేది. నా దగ్గర నేను వింగర్లు దాదాపు 3 సంవత్సరాలు నడిపిన తర్వాత అప్పుడు నాకు కార్ ఇచ్చింది. బండి దాదాపు 4 lakhs తిరిగిందట. కానీ బండి ఎంత నీట్గా ఉంది చూడండి, బండి పొగ చూడరి. Hi friends, good morning. Just ఇప్పుడైతే తినైతే స్టార్ట్ అయిపోయినా ఇక గ్యారేజ్కి. ఇక వ్లాగ్ అయితే వెహికల్ అయితే గ్యారేజ్లో ఉంది, ఆ గ్యారేజ్కి వెళ్తున్నాం మనం. అదే వ్లాగ్ ఇవ్వాల కొత్త పోయినాక గ్యారేజ్కి అయినాక. ఇప్పుడైతే గ్యారేజ్కి అయితే రీచ్ అయిపోయినా. అక్కడ కనిపిస్తుంది కదా, అదే వెహికల్ మనం తీసుకోవాల్సింది. కొంచెం పైన మీకు ఒక ట్విస్ట్ చూపిస్తా. అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరం. అయితే లాగిన్ అయిపోయినాయి ఇక. టైం చూడండి, 9:15 అవుతుంది. మా బండి ఇంకొకటి డ్యూటీ ఇక్కడనే, నాది కాదు అతనిది. ఈడ ఉంటాయి మా బండ్లు. మల్లారెడ్డి హాస్పిటల్ ఇది. పార్క్ చేసి కనబడుతుంది కదా. ట్విస్ట్ ఏందో మీకు ఆల్రెడీ ఇప్పటికీ మీరు మంచిగా గమనించి ఉంటే అయితే అర్థమైపోతుంది అసలు ప్రాబ్లం ఏందనేది. ఒక రోజు ఇట్లా వస్తుంది నేను అస్సలకే అనుకోలే అసలు, ఎందుకంటే పరిస్థితి అట్లుంది. రెండు ఇగో ఈ టైర్ పంక్చరే ఉంది, ఇక్కడ టైర్ కూడా పంక్చరే ఉన్నది. ఎట్లనే పరిస్థితి అదే అర్థమవుతలేదు. గ్యారేజ్ ఓపెన్ చేసే వరకు అయితే 11 అట్లా అవుతుంది టైం అయితే. ప్రశాంత్ గారిని ఫోన్ చేద్దాం, వాడు కూడా వస్తాడు ఇక, ఈయనే ఉంటాడు. నీకు ఫోన్ చేసి అయితే వాడిని రమ్మని కొంచెం లెమన్ టీ తాగి స్టార్ట్ అయ్యి అంటే గ్యారేజ్కి వెళ్ళి ఇక వర్క్ ఏమైనా ఉంటే చూసుకొని ఆ టైర్లు ఏందో దాని కథ చూడాలి, ఇప్పాలి టైర్లు అసలు కాచుకోవాలి ఫస్ట్ అయితే చూద్దాం. బండి అయితే కూడా ఘోరంగా అయిపోయింది. మేబీ వాషింగ్ ఇట్లా కూడా చేపియమంటాడేమో శరణ్ సార్, ఎట్లయినా వాషింగ్ చేపియాలి. దారుణంగా అయిపోయిందో చూడండి బండి అయితే ఘోరంగా అయిపోయింది. 10-12 రోజులు ఏమో అవుతుంది గ్యారేజ్లో పెట్టి బండి. ఈ వెనక టైర్ అయితే ఇంకా దారుణం, పంక్చర్ అయిపోయింది ఇది కూడా. ఎట్లనో మరి ఆ టైర్లు అయితే ఎయిర్ వచ్చినా తెలియదు, అదైతే ఒకసారి చెక్ చేపియాలి. దాని పోయి అయితే అసలు అది మరి పని చేస్తాయా పని చేయ అనేది ఇక సెకండరీ. ఫస్ట్ అయితే టైర్లలో అయితే గాలి పెట్టేయాలి. ఈ టైర్ బాగా దిగిపోయింది, ఇది గాలి అక్కడదన్నా కొంచెం గాలి ఉన్నది బండ్లే టైర్లు, కానీ ఇదైతే మొత్తం దిగిపోయింది. మేబీ ఎయిర్ వస్తే ఏం చేయలేము, ఇగో మొత్తం దిగిపోయింది. ఇంకా రీమ్ అయితే కింద ఆనలేదు, అదొకటి జర బెస్ట్, నమ్మకం పెట్టుకోవచ్చు కొంచెం ఎయిర్ రాదని. చూడాలి కదా దాని పరిస్థితి ఎట్లుంటుంది అనేది.
ఎట్లా అయిపోయింది చూడు అంతా బండి, ఘోరంగా దుమ్ము పట్టిపోయింది. లోపల మీకు కనిపిస్తున్నాయి ఆ ఓస్ పైపులు గిట్లా ఇంకా ఉన్నాయి. ఇంకా వెహికల్ అయితే రిపేర్ కాలేనట్టుంది, ఇంకొంచెం ఉన్నట్టుంది మేబీ. చూద్దాం, గ్యారేజ్ అయితే ఓపెన్ చేసి మిగతా అయితే మాట్లాడదాం. ఎంత టైం పడుతుంది వెహికల్ కి అనేది తెలియదు కదా. కొంచెం టైం పాస్ కోసమని ఈ వెహికల్ దగ్గరికి అయితే వచ్చినాం మనం, మల్లారెడ్డి వెహికల్ దగ్గరికి. వెహికల్ అయితే క్లీన్ చేస్తుండు ఆఫీస్ బై, మొత్తం క్లీన్ చేస్తుండు వెహికల్. డైలీ అయితే ఇట్లా మంచిగా నీట్గా అయితే వెహికల్ అయితే సదిరి పెట్టుకుంటారు డ్రైవర్లు, ఈఎంటీలు. ఇప్పుడే అవలా కూడా వచ్చిండు ఇక. ఒక గంట క్రితం చెప్పినా లేపినా కదా, ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడు టీ కాడికి అయితే వచ్చిండు. అయితే బండి కాడికి అయితే పోదాం, ఇన్ని పంపించేసి ఇక.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఈరోజు నా వల్ల లేట్ అవుతుంది రా పోరా అంటే, అది తాగానే మరి ఎందుకు పిలిచినావు
మనల్ని ఎవరు ఆపేది?
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
మనల్ని ఎవరు ఆపేది?
నా వల్ల డ్యూటీ లేట్ కావద్దని నేను అనుకుంటా.
ఓన్లీ అనటి వరకే, అది చేసుడు బరాబర్ చేస్తాడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అందుకే నేను ఆ రోజు తిట్టేది. ఈ లెమన్ టీ తాగనీకి వస్తాడు కానీ బిల్ అయితే కట్టాడు వీడు.
బిల్లు కట్టలేం కదా అమ్మ.
Over action చేస్తా, over action, over action.
ఇలా గ్యారేజ్ అయితే ఓపెన్ చేసారు. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది కరెక్ట్గా. మన బండికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది అన్ననైతే కనుక్కున్నా ఇప్పుడే. ఈజీఆర్ ఏదో సంథింగ్ బ్రేక్ అయిందట. సస్పెన్షన్ వర్క్ ఉండే కానీ అది ఇప్పుడు అయితలేదు. నెక్స్ట్ మేబీ టైం పట్టచ్చు. ఈయన మన సబ్స్క్రైబర్. బలిమీట్కి నేనే సబ్స్క్రైబ్ చేసి నేను ఫోన్ తీసుకొని. సో, అట్లా అప్పుడప్పుడు మనం కూడా కొన్ని చేసుకోవాలి.
ఏం మాట్లాడుతున్నావురా?
చేసిమంటే చేసిన అంతే ఇక. జైలో వర్క్ అయితే చేస్తారు. ఇది మేబీ ఇప్పి పక్కన పెట్టి మన బండి స్టార్ట్ చేస్తుండొచ్చు. ఏమైంది దీనికి? ఇది ఇప్పాలి, ఇది దీన్ని హెడ్ అంటారు. అది ఇప్పేయాలి. సగం వరకు ఉంటుంది హెడ్ అంటే. ఈ మీద టాప్స్, ఈ నాజిల్స్ ఇవన్నీ ఓపెన్ అవుతాయి. ఇవి ఇక్కడ ఉంది. ఈ సైలెన్సర్ పైన నుంచి మీద కనబడుతుంది.
ఇక్కడ
సైలెన్సర్ ఉంది కదా, దీనిపై నుంచి ఇది హెడ్. చిన్న చిన్న పార్ట్లు ఇప్పేసి ఆ హెడ్ ఇప్పేసి అన్న వచ్చినాక మన బండి వర్క్ అయితే చేస్తారు. అన్న మేబీ టిఫిన్కి పోయినట్టు, టిఫిన్ చేసేస్తాడు. వచ్చినాక బండి స్టార్ట్ చేస్తారు. ఇక ఈ వాటర్ అయిపోయి హెడ్ వీకిందా? వాటర్ బాయిల్ అయినట్టుంది కదా, రేడియేటర్ వాటర్. చూసుకోకపోతే హెడ్ మెయిన్గా హెడ్ పోయేది అయితే వాటర్ వల్లనే. రేడియేటర్లో వాటర్ లేకపోతే హెడ్ ఈజీగా పోతుంది, 1,00,000 రూపాయలు ఈజీగా అవుతుంది. చిన్నంగా కావు పైసలు హెడ్ అయితే, ఈ ఒక్క వాటర్ మనం చూసుకోకపోతే. అంటే దీంట్లో చూసుకోవద్దు, దీనికి ఒక సపరేట్ డబ్బు ఉంటుంది. అయ్యి డబ్బా తీసేసినావా? ఆ డబ్బా ఎప్పుడైనా మనం ఇంకొకటి ఏంటంటే అది రేడియేటర్ ఓపెన్ చేయాలనుకుంటే హీట్లోనే అయితే ఓపెన్ చేయకూడదు, కొంచెం టైం తీసుకొని ఓపెన్ చేయాలి. ఫేస్కి కొట్టేస్తుంది డైరెక్ట్, ఎందుకంటే చాలా హీట్ ఉంటుంది. ఉండొచ్చు లోపల ఇది కొంచెం మొత్తం ఇప్పి పెట్టుకుంటారు అన్నట్టుగా. ఈయనే సీనియర్ మెకానిక్ ఇప్పుడు ఇక్కడ, ఈయనే సెకండ్ సీనియర్.
పెద్ద సీనియర్, పెద్ద మెకానిక్.
ఏ పనైనా కాదనకుండా చేస్తాడు, అదొక్కటి మంచిగా అనిపిస్తుంది నాకు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి అని టైప్ చేసి SMS చేయండి ప్లీజ్. Thank you.
ఏదైనా పని చెప్తే మంచిగా ఏంటంటే చేసి పెడతాడు మనకి. అవును, క్లారిటీ ఇంకోటి చెప్పలేదు కదా, ఈ గ్యారేజ్ నాకు దాదాపు 8-9 ఇయర్స్ నుంచి తెలుసు ఇది. అంతకుముందు శేఖర్ అన్న దగ్గర డ్యూటీ చేసినప్పుడు ఇదే గ్యారేజ్కి తీసుకొచ్చేటోళ్ళం బండ్లు. అట్లా బయట పెట్టుకొని బండ్లు కడుక్కొని పోయేటోళ్ళం. అప్పుడు బాగుంటుండే. అప్పుడు అందరు డ్రైవర్లు అందరూ సండే రోజు వస్తుండే, ఇక్కడ కలుస్తుండే, పెద్ద రచ్చ అన్నట్టు నడుస్తుండే. ఇంట్లోనే ఫుడ్ తింటోళ్ళం. ఈడికే అబ్దుల్ అన్న చేపిస్తుండే. అప్పుడు అందరు డ్రైవర్లు వచ్చి మంచిగా ఉంటుండే. ఈడనే తిందుము, మధ్యాహ్నం తిందుము, సాయంత్రం కల్లా అట్లా రూమ్కి పోదుము. సండే రోజు. సాటర్డే రోజు బయట తిరిగి, సాటర్డే సండే వీక్ ఆఫ్స్ ఉంటాయి కాల్ సెంటర్లో, ఆ టైంలో అట్లా ఉంటుండే. సాటర్డే మంచిగా ఎంజాయ్ చేసుకొని సండే రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ మధ్యాహ్నం తిని రూమ్కి వెళ్ళిపోదాం. తెల్లారి ఎందుకంటే డ్యూటీకి పోవాలి కదా మళ్ళీ. మనం డిస్టర్బ్ చేయొద్దు వీళ్ళని ఏదైనా వర్క్ చేసేటప్పుడు. మనం మన బండికైనా కొందరు ఏం చేస్తారంటే ఆడ పోయి అది ఇది గెలుకుతూ కూర్చుంటారు. అట్లా చేయొద్దు మనం. అలా కొంచెం టైం స్పేస్ ఇచ్చినామంటే వాళ్ళు ఏంటంటే పని చేసి పెడతారు. వాళ్ళ దగ్గరుండి చూసుకోవాలి, కానీ మనం వాళ్ళు చేసే పనులలో వేలు పెట్టినామనుకో వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అన్న దగ్గర నేను వింగర్లు దాదాపు 3 సంవత్సరాలు నడిపిన తర్వాత అప్పుడు నాకు కార్ ఇచ్చిండు. అంతవరదాకా కార్ ఇయ్యలే నాకు. అప్పుడు మా దగ్గర ఎంజాయ్ ఉంటుండే, ఎంజాయ్ కార్ ఉంటుండే. తర్వాత జైలో వచ్చింది శేఖర్ అన్న దగ్గరికి. ఆ కార్ రావడానికి నా చేతులకు దాదాపు 3 ఇయర్స్ తర్వాతనే ఆ కార్లు నాకు చేతికి వచ్చినాయి. అప్పటిదాకా నేను వింగరే నడిపిన 3 సంవత్సరాలు. రేడియేటర్ది ఫ్యాన్ క్యాప్, ఇది ఫ్యాన్ క్యాప్. అంటే దాదాపు 4 lakhs తిరిగిందట. కానీ బండి ఎంత నీట్గా ఉంది చూడండి. మేబీ డ్రైవర్ కమ్ ఓనర్ కావచ్చు ఈ బండికి అయితే. మంచిగా నీట్గా ఉన్నది అసలు. 4 lakhs తిరిగిందంటే తక్కువ అన్నట్టు ఏమన్నా. చూడండి, దీన్ని 6 మంత్స్ ఏమో నడిపినట్టున్నా జైలోని, అంతే, అంతకన్నా ఎక్కువ నడపలేదు. ఒక రేంజ్లో ఊపుడు ఊపుటోనే ఈ బండిని. స్టీరింగ్ డ్రైవర్కి కంఫర్ట్ మంచిగా ఉంటుంది. ఈ గేర్ బాక్స్ కూడా డ్రైవర్ ఒక పికప్ ఇట్లా లేపుతున్నట్టు ఉంటుంది, మంచిగా పికప్ లేపుతున్నట్టు ఉంటుంది. ఇది 1 సీటర్ వెహికల్, ఈజీగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. హెడ్ ఇక్కడ నుంచి ఈ సైలెన్సర్ కింద నుంచి ఇది హాఫ్ హెడ్, హెడ్ అన్నట్టు, ఇది హాఫ్ ఇంజన్ ఇప్పినట్టు. ఇప్పుడు ఇప్పి లోపల నాజిల్స్ ఇట్లా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తారు. అది హెడ్ చేసేటోళ్ళ దగ్గర పంపిస్తారు. ఇక ఈ మొత్తం డీజిల్ మనకు మైలేజ్ రావడానికి ఇక్కడనే ఉంటుంది. ఇదంతా మైలేజ్ పరంగా సంబంధించినవి. ఇవి ఇంజెక్టర్, ఫోర్ ఇంజెక్టర్స్ ఉంటాయి. ఒక్క దాంట్లో డీజిల్ తక్కువ తీసుకున్నా కానీ మైలేజ్ చేంజ్ వస్తుంది, బండి పికప్ చేంజ్ అయిపోతుంది, అంతా మొత్తం చేంజ్ అయిపోతుంది. ప్రతి ఫోర్ ఇంజెక్టర్లు ఫోర్ లైట్గా కొంచెం అక్కడిక్కడ తక్కువ ఉన్న డీజిల్ తక్కువ వస్తున్నా కానీ ఏం కాదు, కానీ ఇంత ఇంత తక్కువ వచ్చినా కానీ మైలేజ్ చేంజ్ అయిపోతుంది. అవి మెయిన్ డీజిల్ ఇంజెక్టర్లు అనేవి డీజిల్ పంప్ చేస్తాయి అవి. అంటే మండిస్తాయి అన్నట్టు, అక్కడనే అది మండుతాయి అన్నట్టు, మంట పెడుతుంది ఇక కాక. మన బండి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? అన్న వచ్చినాకనేనా? ఆ? రేపా? అన్న వచ్చినాకనే స్టార్ట్ అవుతుంది నా బండి. అయితే వచ్చేసిండు అప్పుడే సగం ఇప్పేసి. ఇప్పినాక చూడండి ఇక.
డిప్పలేదు.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవే ఈజీఆర్ వాల్వ్స్ అంటారు. EGR with VGR valves. ఇదైతే క్లీన్ చేపియాలి ఇప్పుడు. ఇది క్లీన్ చేస్తారు ఇప్పుడు. వీటి గురించి పొద్దునుంచి ఆగింది. అసలు ప్రాబ్లం ఏడొచ్చిందంటే ఇది ఇంత హార్డ్ ఉంది ఇది. ఇది ఈజీగా లోపలికి పోవన్నట. బండి ఇప్పుడే రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన బండి స్టార్ట్ చేస్తారు ఇక. అదే ఆ ఈజీఆర్ వాల్వ్స్ ఒకటి క్లియర్ చేసేస్తే అయిపోతుంది.
అప్పుడే అది క్రాక్ వచ్చిందని ఆపేసిండే. ఇది ఇప్పాలి. ఇది క్రాక్ వచ్చేసిందని ఆపినాం. ట్రై చేసారు, ఇచ్చారు.
వెహికల్ రీజనరేషన్ చేస్తారు. రీజనరేషన్ చేసి డీజిల్ ఫిల్టర్ కూడా వేస్తారట. డీజిల్ ఫిల్టర్ వేసిన తర్వాత ట్రయల్కి వేస్తే అప్పుడు తెలుస్తుంది ఇక బండి అసలు కథ ఏందనేది. బండి ఇది ఏంటంటే ఆగిపోతుంది బండి రన్నింగ్లో. మీకు నా దగ్గర ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఒకవేళ ఉంటే వీడియో వేస్తా. అసలు ఇది గ్యారేజ్లో పెట్టినప్పుడు ట్రయల్ కొట్టించి బండి ఇక్కడ పెట్టించిన, ఈ పక్కన పెడతా, మీరు చూడండి. देखो, बंद हो गया, फिर बंद हो गया. చూశారు కదండి, ఇది మెయిన్ ప్రాబ్లం అయితే. అందుకనే వెహికల్ అయితే గ్యారేజ్లో పెట్టడం జరిగింది. ఈజీఆర్ వాల్వ్స్ అంటే ఎక్కడ ఉంటాయి అనేది చూపిద్దామని. ఇక్కడ ఉంటుంది అది, ఈ పైప్ దగ్గర అదైతే కనెక్ట్ ఉంటుంది దానికి. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ క్లిప్ ఉంటుంది. ఇది కూడా దాందే. ఇక్కడ కింద ఉన్న పైప్ ఇది కూడా దాందే. ఇవన్నిటి నుంచి కనెక్ట్ అవుతుంది ఈజీఆర్ అనేది. లోపల ఎప్పటికప్పుడు మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటే, గిన్ని రోజులు 20 రోజులు బండి గ్యారేజ్లో పెట్టిన ఎంత నీట్గా ఉన్నది చూడు బండి. క్లీన్గా మంచిగా ఉంచుకుంటే బండి. బయట మాత్రం వర్షానికి దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇది కంపల్సరీ. ఇది అనిల్ గడు బండి ఆటోకు తగిలిందట, రోజు ఊసిపోయిందని అన్నాడు. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ తెచ్చి అక్కడ సైడ్ మిర్రర్ ఇది అయితే బిగించాలి. ఇటు ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ వేస్తే అయిపోతుంది. ఇది వెయ్యాలి. లైట్స్ హెవీగా వస్తాయి అన్నట్టు ఇవి వేస్తే.
ఎప్పుడైనా ఫిట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఆపోజిట్ ఫిట్ చేసుకోవాలి బోల్ట్. అంటే పక్కన ఫిట్ చేయొద్దు. ఫిట్ చేస్తే ఏంటంటే స్క్రూ పట్టదు మళ్ళీ. ఆపోజిట్ ఆపోజిట్ ఫిట్ చేసుకున్నాం అనుకో మంచిగా పడుతుంది. రెండే ఫిట్ చేద్దాం, రెండు కాదు ఇప్పుడు అన్ని రెండే ఫిట్ చేద్దాం. ఇంకా రెండు స్క్రూలు తెచ్చి మిగతా ఫిట్ చేద్దాం. సో రెండు స్క్రూలు తీసుకొని రావాలి ఇప్పుడు పెద్ద. అరే ఇంకో స్క్రూ ఎదురు కింద పడ్డట్టుంది, నాలుగు ఉండాలి నీ అక్క. అయినా కానీ క్రాస్ ఫిట్ అయింది. ఇది ఎట్లా క్రాస్ ఫిట్ అవుతుంది చూసుకోకపోతే, ఇంట్లో క్రాస్ గా ఫిట్ అయింది. ఇంట్లో ఎటకెళ్ళి అయితే అది ఇప్పుడైతే వర్క్ చేస్తుంది. చూపి అన్న. అది ఎక్కిచ్చేసి బండి అయితే స్టార్ట్ చేస్తారు. ఇక ఇంకా ఫ్రీగా పోతుంది.
సార్కి ఇవి పెట్టచ్చు.
దాదాపు ఒక 2 గంటలు కూర్చున్నాడు ఈయన్ని క్లీన్ చేయడానికి. క్లీన్ చేసే వరకు చూడండి ఎట్లా వెళ్తుందో.
ఇప్పుడు వస్తుంది.
గంటలు కష్టపడితే ఓన్లీ ఒక ఈజీఆర్ఏ అయిపోయిందట. నేను ఇంతసేపు డిపిఎఫ్ కూడా క్లీన్ అయిందేమో అనుకున్నా, కానీ ఓన్లీ ఈజీఆర్ అయినట్టు ఇది ఇంతసేపు. ఇందులోనే రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, ఇదొక పార్ట్ ఇదొక పార్ట్ ఉంది కదా. ఒకటి ఈజీఆర్ నేను డిపిఎఫ్ అనుకున్నా, కానీ ఇది వేరు వేరట. మళ్ళీ ఇప్పుడు డిపిఎఫ్ తెచ్చి మళ్ళీ అది కూడా క్లీన్ చేస్తారట. పడుతుండే చిన్న సాయంత్రం ఏంది ఇక నైట్ అయ్యేటట్టుంది దీన్ని. ఇలా కాదా, సాయంత్రం 4 అవుతుంది పొద్దున ఆ టైంకి వస్తే. అసలు అయింది మర్చిపోయినా, ఇదే ఈ సైలెన్సర్ ఇది కూడా క్లీన్ చేయనట. మేబీ దేని డిపిఎఫ్. నేను అసలుకి మీకు చూపియా కూడా చూపియలే నేను. ఇది సైలెన్సర్ కి సంబంధించిన మీకు ఆల్రెడీ కనబడుతుంది. క్లీన్ చేయాల్సింది ఏదంటే అది, ఇది అంత ఏముండదు కానీ అది క్లీన్ చేయాలి. అక్కడ పార్ట్ ఇక్కడ పార్ట్ ఇది నార్మల్, ఇది పచ్చనే ఉన్నది. మనం అనుకున్నంత ఏం ఈజీ అయితే ఏం లేదు. ఇదిగో ఈ సెన్సార్లు చూడండి, ఇది ఎట్లా వెళ్తుందో
ఏంది ఇది? ఇవ్వండి సార్.
సైలెన్సర్ది.
ఇదిగోండి. ఇప్పుడు ఇంత జామ్ ఉందనుకో, దీని లోపల ఈడ సెన్సార్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది ఆ సెన్సార్. ఆ సెన్సార్ వెళ్ళి చెప్పాలి, దానికి సిగ్నల్ ఇవ్వాలి.
ఇస్తే ఆన్ అవుతుంది అప్పుడు.
ఈ సిగ్నల్ ఇది ఇచ్చిందా, సేమ్ సిగ్నల్ ఇది ఇవ్వాలి. ఈడ ఎంత ఎయిర్ వస్తుందో ప్రెషరు, ఈ ప్రెషర్ ఇంతే రావాలి అవుట్లా. ఇన్లో ఎంత వస్తుందో అవుట్లా అంతే రావాలి నీకు. అప్పుడు నీకు పని చేస్తుందని ఈ సెన్స్ పంపిస్తే అప్పుడు పర్టికులర్గా పని చేస్తుంది.
అందులో డీజిల్ పోస్తుండు. డీజిల్ నింపి అయితే కొద్దిసేపు అయితే నానబెడతారట. నానబెట్టిన తర్వాత మళ్ళీ ప్రెషర్ తోటి క్లీన్ అయితే చేస్తారట. టర్పెంటైల్ పోస్తారు. ఉయ్యాల జంపాలంటారు ఇప్పుడు అనరు. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే ఇప్పుడైతే ఆ డీజిల్ అయితే తీస్తారు. ఎంత వెళ్తుంది చూడండి అలాగేసి.
मुर्शिद को लाइक करो, फॉलो करो, सब्सक्राइब करो, कमेंट दियो।
వాటర్ తోటి అయితే క్లీన్ చేస్తారు ఇప్పుడైతే ఇక.
ఎంత ప్రెషర్ వస్తుంది చూడండి, ఆ ప్రెషర్ తోటి అయితే సైలెన్సర్ అయితే కడుగుతుర్రు. ఇంకా చూడండి ఎంత ఘోరంగా వెళ్తుంది అందులో కొంచెం. ఈ హెయిర్ తోటి అయితే క్లీన్ చేస్తుర్రు మళ్ళీ. అయితే అందులో డీజిల్ విత్ పెట్రోల్ వేసి ఆ గన్నుతోటి అయితే కొడుతుర్రు క్లీన్ చేయడానికని. DPF and EGR valves అది ఉంది కదా, వాటర్ అండ్ డీజిల్ గిట్లా అంతా మంచిగా ఫ్రెష్ కావాలి. ఇదంతా మనదే, ఇది ఇదంతా నల్లది మనదే. అదంతా ఇప్పుడు ఏంటంటే అది వాటర్ అంతా ఇప్పుడు ఇప్పటిదాకా వాటర్ గిట్లా డీజిల్ గిట్లా కొట్టారు కదా, అది వాటర్ అంతా కారిపోవాలి. ఆ కారనీకి మ్యాక్స్ అయితే టైం పడుతుండొచ్చు. సూర్యుడు అయితే ఇగో చూడండి, సూర్యుడు అయితే వెళ్ళిపోయిండు. ఇక టైం అవుతుంది, మేబీ 6 అయిపోతుంది, ఓ 7 అవుతుంది, 7 అవుతుంది టైం. ఇక వెళ్ళిపోతారు వాళ్ళు పిల్లలు అయితే గ్యారేజ్ నుంచి. మేబీ రేపు చేస్తుండొచ్చు వెహికల్. నేనైతే ఇప్పటికైతే ట్రై చేస్తున్నా, చెయ్యండి అన్నా చెయ్యండి అన్నా అని. ఇక ఆ వాటర్ అయితే వెళ్ళిపోవాలి కదా, ఎందుకంటే డైరెక్ట్ దాన్ని తీసుకుపోయి మళ్ళీ ఒకవేళ అందులో కానీ పెడితే ఇవి ఇంజన్ ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఇక అది వాటర్ అంతా క్లీన్ అయ్యాక అతనే పెడుతుండొచ్చు మేబీ. సామాన్ అయితే తెచ్చేసారు. ఇది ఇక బిగించాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది ఇక్కడ డిపిఎఫ్ వస్తుంది, ఇక్కడ ఈజీఆర్ది. ఇది ఈ కంపాక్ట్ మొత్తం ఇక్కడ ఇది ఇక్కడ వస్తుంది అన్నట్టు. లేవదు ఇప్పుడు, బరువు ఎక్కువ ఉన్నది. ఇక్కడ డిపిఎఫ్ అంటే సైలెన్సర్కి సంబంధించింది. ఇది ఒకటి, ఇది ఒకటి ఉంటుంది కదా ఆడ. ఇక్కడ నుంచి కిందికి పోతే ఎయిర్ ఫిల్టర్, ఇది డిపిఎఫ్ది ఇది. రైట్, అయ్యో మిస్ అయిపోయింది. వర్క్ అయితే స్టార్ట్ చేశారు. టైం అయితే వచ్చేసి 8 అవుతుంది ఇప్పుడు. ఇది ఇప్పుడు రీజనరేషన్ ఉంటుంది. రీజనరేషన్ చేయనీకి ఒక గంట పడుతుంది. ఇది ఎక్కించి రీజనరేషన్ పెట్టి, మెయిన్ ప్రాబ్లం వచ్చేసి దీని టైర్లలో గాలి లేదు, అదే పెద్ద ప్రాబ్లం. ఇదంతా ఇప్పుడు చేసినాక బండి స్టార్ట్ చేస్తారు కదా, స్టార్ట్ చేసి గాలి పెట్టేస్తారు, రీజనరేషన్ కొడతారు. తర్వాత వాటర్ వాషింగ్. వాటర్ వాషింగ్ ఇప్పుడు కాదు, వీళ్ళు బంద్ చేసుకొని వెళ్ళిపోతారు వాటర్ వాషింగ్. అది టైం పడుతుంది ఇక వాటర్ వాషింగ్ అంటే. ఇప్పుడైతే చేస్తుర్రు వీళ్ళు రిపేర్ అయితే టైం పడుతుంది ఇక. రీజనరేషన్కి ఒక గంట పడుతుంది. అప్పుడు చూపిస్తాను నేను స్మోక్ ఎట్లా లేస్తుంది అనేది. ఘోరంగా లేస్తుంది అట్లా స్మోక్. నేను కూడా ఎప్పుడు చూడలే, ఇప్పుడు చూస్తా, మీకు కూడా చూపిస్తాను. ఇంకొకటి అసలు ఆ మ్యాటర్ చెప్పడం మర్చిపోయినా. ఇంకొకటి ఏంటంటే కోడ్ చెక్ చేపియాలి. ఇది కోడ్స్ చెక్ చేస్తారు, కోడ్స్ ఏమైనా వస్తున్నాయా ఎర్రర్స్ ఇట్లా అనేది. అది కూడా రేపే అవుతుంది. కంపల్సరీ గుర్తు చేయాలి అన్న వాళ్ళకి కోడ్స్ గురించి అని.
ఎందుకంటే మెయిన్ కోడ్స్ చెక్ చేయాలి. కోడ్ చెక్ చేస్తేనే అది తెలుస్తుంది అన్నట్టు, బండి అంటే పర్ఫెక్ట్గా అయిపోయింది అనేది. కోడ్ రేపు చేపిస్తారు అనుకుంటా మేబీ, రేపట్లా పడుతుంది కోడ్స్ వచ్చింది అనేది. ట్రయల్ కొట్టినాక తెలుస్తుంది బండి బాగుందంటే కోడ్స్ బరాబర్ ఉన్నట్టు. ట్రయల్ కొట్టిన తర్వాత ఒకవేళ ఇబ్బంది ఉందని అన్నప్పుడు కోడ్స్ అనేది చెక్ చేపిస్తారు అన్నట్టు. మళ్ళీ కోడ్స్ ఏమొస్తున్నాయి ఏం కథ అనేది. దానివల్ల టైం పడుతుంది ఇక రేపు కూడా, రేపు మధ్యాహ్నం అవుతుంది మేబీ. ఇది ఈ టైంలోనే రీజనరేషన్ ఎందుకు చేయాలంటే స్మోక్ వస్తుంది కదా, డే టైంలో చేస్తే అందరికి ఇబ్బంది ఉంటుంది అని ఈ నైట్ టైంలోనే చేస్తారు. ఇది బండి అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టినాము. ఇక్కడ వాటర్ చూడు, రేడియేటర్ అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేయించుకోవాలి. బండి పొగ చూడ్రి. రీజనరేషన్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసారు. ఘోరంగా వెళ్తుంది పొగ. ఇక పొగ చూడరు ఎట్లా వెళ్తుందో. జస్ట్ ఇప్పుడేనైతే వెహికల్ అయితే రీజనరేషన్ అయితే ఆఫ్ అయింది. దాదాపు 30 మినిట్స్ ఏమో అయినట్టు ఉంది రీజనరేషన్ పెట్టి. అది ఇప్పుడు ఆఫ్ అయింది. ఇట్లా ఆఫ్ అయిన తర్వాత ఇక వెహికల్ అయితే మనం అయితే చేయాలి. అప్పటిదాకానైతే వెహికల్ అయితే ఏం టచ్ చేయకూడదు అసలుకే. ఇప్పుడైతే ఆఫ్ అయిపోయింది. అన్న చెక్ చేస్తుంది మెకానిక్ అన్న. బండి అయితే ఇప్పుడు ఇంకొక రెండు మూడు చిన్న పనులు అయితే ఉన్నాయి. బండి అయితే ఆఫ్ చేసారు, పొద్దున్నే ఇస్తారు. వాషింగ్ ఒకటి ఉన్నది. అండ్ ఇంకొకటి ఏంటి, ఒకటి వాటర్ హోస్ పైప్ ఒకటి లీక్ అవుతుందట. ఒకటి క్లిప్ ఏమో థ్రెడ్ స్లిప్ అయిపోయిందట. అది ఒక క్లిప్ ఒకటి తీసుకురావాలి. హెడ్ లైట్లు ఉన్నాయి, బల్బ్స్ వేపియాలి, హెడ్ లైట్ బల్బ్స్ వేపియాలి. ఇంకొకటి ఒకటి సస్పెన్షన్ వెనక సౌండ్ వస్తుంది, దానికి ఒకటి గ్రీజింగ్ కొట్టియాలి, అంటే గ్రీజ్ పెడతారట. అది పొద్దున ఏం చేస్తారు ఇక చూడాలి. పొద్దున వద్దామని అనుకుంటున్నా, ఒకవేళ వస్తే మళ్ళీ వ్లాగ్ చేస్తా, చూద్దాం. రేపటి విషయం రేపు ఇక అంతే ఇక. చలో ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాం. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.